హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకైతే మంచి పొలం అయితే అమ్మకానికి వచ్చిందండి. ఇది మన నెల్లూరు జిల్లా అండి, ఇందుకూరుపేట మండలంలో కొత్తూరు అనే ఊర్లో వచ్చి మనకి రెండున్నర ఎకర పొలం వచ్చింది. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం వచ్చి ఆ పొలంలోనే ఉన్నాము. మనకి ప్రస్తుతానికి ఈ పొలంలో వచ్చి మనకి తా మెయిన్ రోడ్డు వచ్చి మనకి డే బస్సు సౌకర్యం కూడా ఉందండి. అక్కడి నుంచి జస్ట్ వాకబుల్లే, జస్ట్ మన పొలంకి వచ్చి ఒక ఐదు ఐదు వందల నుంచి ఒక ఆరు వందల మీటర్ దూరమే ఉంటుందండి పొలము. మనకి డైలీ బస్ సౌకర్యం కూడా ఉంటుంది. ఇప్పుడు మన పొలంలోకి వస్తే మెటల్ రోడ్డు. ఈ మెటల్ రోడ్డు మనకి ఇప్పుడు ఏంటంటే ప మనకి పంట కూడా వేస్తున్నారు. మన చుట్టూరు దీంట్లో ఏంటంటే కోనసీమ కాబట్టి మనకి కొబ్బరి చెట్లు చాలా ఫేమస్ అండి ఇక్కడ. ఈ ఈ రెండున్నర ఎకరాల్లో మనకి కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, నా వెనకాల ఉండేవన్నీ కొబ్బరి చెట్లు. అక్కడ దానికి వస్తుంది లాస్ట్ దనక. మనకి మళ్ళీ దీంతో పాటు ఐదు పనస చెట్లు ఉన్నాయి. మనకి ఇంకా నీటి విషయానికి వస్తే రెండు బోర్లు ఉన్నాయి, మూడించు బోర్లు. నీటికైతే ఎప్పుడు ఇబ్బందే లేదు. మంచి పంట అండి. నేల కూడా మంచి నేల. మీరు చూస్తున్నారు కదా, అది నల్లమట్టి నేల. ఎంతో అసలుకి పంటకు కానీ ఏ ఏ దేనికైనా బెస్ట్ అండి ఇది. ఇంకా మనకి వీరు ప్రైజ్ విషయానికి వస్తే వీరు మొత్తం వచ్చి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఎకరా వచ్చి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాల్సిన వారు ఉంటే మంచి పొలం అండి ఇది, ఆలోచించండి. చాలా మంచి పొలము. మీకు ఎవరికైనా కావాలని ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు, కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. Thank you thank you for watching video. Please subscribe my channel.